Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని దేవుని కొరకు ప్రార్థిస్తున్నాను. మన దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. హల్లెలూయా. గడిచిన మే నెలంతా కాచి కాపాడు ఆయన కృప వెంబడి కృపతో మనల్ని నింపి జూన్ 1వ తారీఖు మరి నూతన నెలలో ప్రవేశపెట్టి ఏ రకంగా మనల్ని ఉంచినందుకు దేవత దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుని ఆయన నామాన్ని కనపరిచేవారుగా మనమందరం ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. ఈ పునర్దినాన్న ప్రతి ఒక్కరు కూడా సన్నిధికి వెళ్ళి ప్రార్థనలో మరి ప్రభు బలలో, ప్రభు భోజన బలలో ప్రతి ఒక్కరు కూడా అర్హులైన వాళ్ళు, బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్కరు, మారుమనసు పొందిన ప్రతి ఒక్కరు దాన్ని నిర్లక్ష్యం లేకుండా తీసుకోవాలని ప్రభుపేట కోరుకుంటున్నాను. అంటే దీవెన ప్రతి ఒక్కరి మీద ఉండును గాక. చిన్న వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రతి దినము దేవుడు మనల్ని నూతన పరుస్తున్నాడు. ప్రతి దినము మనల్ని బలపరుస్తున్నాడు. ప్రతి దినము మనల్ని స్థిరపరుస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికే స్తోత్రములు. యోహాను సువార్త. దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుని నామానికే స్తోత్రములు. ప్రతి దినము దేవుడు మనల్ని నూతన పరుస్తున్నాడు. నూతన ఆనందం, నూతన బలము, శక్తితో మనల్ని నింపుతూ ఉన్నాడు. మన బ్రతుకులు మారుస్తున్నాడు. మన బ్రతుకులను వెలుగులు నింపుతున్నాడు. మన బ్రతుకుల్లో ఎంతో బలపరుస్తున్నాడు. హల్లెలూయా. అనారోగ్యం ఉన్న వాళ్ళని అనారోగ్యం నుంచి స్వస్థపరుస్తున్నాడు. ఆయన నమ్ముకున్న వారు ఎవరు కూడా దేవుడు విడిచిపెట్టడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనం. నా శరీరం తిని నా రక్తం తాగువాడు నిత్య జీవము గలవాడు, అంచు దినమున నేను వానిని లేపెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అంచు దినమున నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు కుంగిపోయిన స్థితిలో ఉన్నా, నీకేమి ఇన్ఫెక్షన్ వచ్చినా, ఏది వచ్చినా కూడా అంచె దినంలో ఆయన నిన్ను లేపే దేవుడు. రవంత విశ్వాసం ఉన్న దేవుని యందు విశ్వాసం కలిగి మనం ఉండాలి. దేవుని వంటి విశ్వాసంతో మనము ఉండాలి. దేవునితో విశ్వాసం కలిగి మనం ప్రార్థన చేయాలి. దేవునిలో మనం విశ్వాసం కలిగి మనం ఎప్పుడు కూడా దేవునిలో నడుచుకోవాలి. విశ్వాసమే మనం బతికిస్తుంది. విశ్వాసమే దేవుడు. అది దేవుడి మీద విశ్వాసం ఉండాలి, అంతేగాని ఎవరి వారి మీద విశ్వాసం ఉండటం కాదు.
ఆయన శరీరం తిని ఆయన రక్తం తాగువాడు నిత్య జీవం కలవాడు. బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్కడు, మారు మనసు పొందిన ప్రతి ఒక్కడు, ఆడు ఈడు ఎవరు అని లేరు, ప్రతి ఒక్కరు కూడా దాన్ని మనము స్వీకరించాలి. దాన్ని ఆచారంగా చేయకూడదు, కానీ దాన్ని జ్ఞాపకం చేసుకుంటాం వలన మన బ్రతుకుల్లో వెలుగులు నింపుతాయి, మన బ్రతుకుల్లో వెలుగులు బలపరుస్తాయి. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. చాలామంది ఆరాధనలకు వెళ్తున్నారు కానీ చాలామంది తీసుకుంటున్నారు. ఇది ప్రతి దినం తీసుకోవాలి, ప్రతి నిమిషం తీసుకోవాలి, ప్రతి గడియ తీసుకోవాలి. ప్రతిరోజు తీసుకుంటే నీకు పాపాలు నీ చెంత చేరవు, నీ శ్రమలు నీ చెంత చేరవు. నిమిషం నిమిషం తీసుకున్నా నీకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఇది వరకు అంటే దొరికేది కాదు, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. అది తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎక్కడ పెట్టుకుని మీరు ప్రార్థన చేసుకుని, పొద్దున్నే ప్రార్థన చేసుకుని ఒక చొక్క తీసుకుంటే నీకు ఆ రోజంతా నీకు ఎంతో బలాన్ని ఇస్తుంది. హల్లెలూయా. అందుకే అంటున్నాడు దేవుడు, దాన్ని నిర్లక్ష్యపడకుండా తీసుకోవాలి, దాన్ని పరీక్షించి తీసుకోవాలి. అందుకే అపోస్తలుడు పౌలు అంటున్నాడు, ప్రతి మనుషుడు దాన్ని తన తన పరీక్షించుకుని దాన్ని తీసుకోవాలను, లేకపోతే శిక్ష అర్హులకే అర్హులవుతాం. హల్లెలూయా. ఖచ్చితంగా మనం బాప్తీసం తీసుకుని తీసుకోవాలి. ప్రతి పాపి కూడా మారాలి. ప్రతి పాపి, ఎంతమంది పాపులు ఉన్నా సరే, ఈ లోకంలో ఉన్న రెండే కులాలు, ఒకటి క్రీస్తు బయట ఉన్నవాళ్ళు, క్రీస్తు లోనున్న వాళ్ళు. క్రీస్తు లోనున్న వాళ్ళు కంపల్సరీగా ఇది తీసుకోవాలి. క్రీస్తు బయట ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు దేవుడు వాళ్ళు మారుస్తాడు, వాళ్ళ మనుషులు మారుస్తాడు, వాళ్ళని క్రీస్తు లోనికి రప్పించేటట్లుగా దేవుడు చేస్తాడు. కనుక మనం వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా దేవుడు అది నూతన నిబంధనగా మనకు చేసి ఉన్నాడు. హల్లెలూయా. మన పితరులకైతే ఆ అవకాశం లేదు, కానీ దేవుడు మనకే తన పిల్లలకి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మన పితరులకి వాగ్దానం చేసినట్టు నీ పిల్లలకే వృద్ధి పొందిస్తాను, వాళ్ళని అభివృద్ధి చేస్తాను అన్ని రీతిగానే ఆయన నెరవేర్చే దేవుడు. కనుక మనమందరం కూడా దేవుని యందు విశ్వాసం కలిగి అది మన కోసం చిందించబడిన రక్తం, నలగొట్టుకున్న శరీరం, అది పవిత్రమైనది. దాన్ని నిలవసి పెట్టకుండా దేవుని యందు విశ్వాసం కలిగి ప్రేమతో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమిస్తూ, ఎవరి మీద కక్షలు లేకుండా, ఎవరి మీద మరి కోపాలు లేకుండా, నీ శత్రువులను కూడా పిలిచి భోజనం పెట్టేటట్లుగా మనము ప్రేమ కలిగి ఉండాలి. అప్పుడు మనం దానికి అర్హులమవుతాం. హల్లెలూయా. నువ్వు ఎవరినైనా కూడా కోపమిచ్చుకున్నా, స్వీకరించుకున్నా, అలిగినా అవి నువ్వు ఎంత తీసుకున్నా వ్యర్థమే. హల్లెలూయా. అందుకే దేవుడు నా శరీరం తిని నా రక్తం తాగేవాడు నిత్య జీవం గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును అని దేవుడు స్పష్టంగా ఆయన మాటల్లోనే చెప్తున్నాడు. హల్లెలూయా. అతి దేవుని కృప ఇప్పుడు కూడా మన మీద ఉండి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సన్నిధిలో ప్రతి ఆరాధన కూడా దేవుని పరిశుద్ధాత్మ ద్వారా జరిగించేట్లాగా ప్రార్థన చేయండి. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవుని ఈ వాక్యం మన హృదయాల్లో వెలుగులు నింపును గాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు. నిత్యుడగు తండ్రి, ఆలోచనకర్త, నిన్న నేడు ఏకరీతిగా దేవా, నీకు వందనాములయ్యా. ప్రతి దినము కూడా మమ్మల్ని నూతన పరిస్థితి, నూతన ఆనందం, నూతన బలము, శక్తితో మమ్మల్ని నింపుతున్నావు దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి దినము కూడా నేను మమ్మల్ని ఎంతో పరిశుద్ధులుగా మార్చి, నేను గడిచిన నెలంతా నాయన మే నెలంతా కాచి కాపాడి మేము తొత్తరిల్లుకోకుండా నైనా మా పాదం మరి ఇరుకుని పడకుండా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న రీతిని బట్టి మీకు వందనాలయ్యా. ఈరోజు మీ పాదాల చెంత ప్రార్థన చేస్తున్నామంటే మీ కృప తండ్రి. మీ కృప లేనిది మేము ఏమి చేయలేము నైనా. నేను మీరు చేసిన మేలులు ఎన్నో నైనా మీ కృపతో, కృపయంబడి కృపతో మమ్మల్ని నింపుతూ ఉన్నారు తండ్రి. మరొకసారి మీ ప్రార్థన సన్నిధిలో గోజాడుతున్నాం నైనా. ఒకసారి మీ ప్రపంచం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రపంచంలో జరుగుతున్న ఆరాధనలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో జరుగుతున్న ఈరోజు బల్ల ఆరాధనలో పాల్గొంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నూతన దినాన్న మాకు ఇచ్చిన నూతన నెల, నూతన సంవత్సరం, నూతన గడియ, నూతన నిమిషం ప్రతిది కూడా మీ చిత్తమే అన్నది తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎక్కడైతే ఏ ప్రపంచంలో ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో శాంతికరంగా జరిగేటట్లుగా బలపరచండి. ఒకరొకరు నేను ప్రేమతో ఉండేటట్లుగా బలపరచండి. మరి ప్రపంచంలో ఉన్న కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రపంచంలో ఉన్న సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం నేను. ప్రపంచంలో సంఘాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి సేవకులను జ్ఞాపకం చేసుకోండి, దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మతో మీరు నడిపించండి. పరిశుద్ధాత్మతో నిండి నేను సంఘాలని బలపరచండి. ఆత్మల్ని ఇంకా రక్షించుకునేటట్లు బలపరచండి. సేవకులను బలపరచండి. సేవకుల్లోనైనా ఆత్మల్ని మరి ఆత్మ భారాన్ని వాళ్ళు కలిగించండి తండ్రి. చాలా మంది పాస్టర్లనైనా ఆత్మలను వదిలేసి నేను ఎంతసేపు డబ్బున్న వాళ్ళని నేను వెతుకుతున్నారు. నేను ఎవరైతే సంఘాలకు అప్పులు ఇస్తున్నారో అప్పుల కోసం వెతుకుతున్నారు. నేను ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను వాళ్ళని పరిశుద్ధాత్మతో మీరు దర్శించండి. ఏం కావాలన్నా దేవుడు ఇచ్చేవాడు, మోకాలు వేసి ప్రార్థన చేయి, దేవుడు ఇచ్చేవాడు అని ఆయన గ్రహించుకునేటట్లుగా బలపరచండి. ప్రతి సంఘాలని, ప్రతి యవనస్తుల్ని, ప్రతి పెద్దల్ని, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. ఇంకా క్రీస్తు బయట ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు నైనా వాళ్ళందరూ కూడా క్రీస్తు లోనికి వచ్చేటట్లుగా బలపరచండి. ఈరోజు ప్రపంచంలో ఉన్న కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో ఉన్న కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి. కాళ్ళు చేతి నొప్పులతో, షుగర్ వ్యాధులతో, డెంగ్యూ జ్వరంతో, లో బీపీతో, హై బీపీతో, నేను సో గ్యాస్ నొప్పితో బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సరస్సు నుంచి అర కాలు వరకు కూడా అమూల్యమైన రక్తంతో పోషించండి. మరి అప్పుల బాధలతో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు చేసే పనులు అభివృద్ధి పరచండి, వాళ్ళు చేసే ఉద్యోగాలు అభివృద్ధి పరచండి, వాళ్ళు చేసే వ్యాపారంలో అభివృద్ధి పరచండి, వాళ్ళు చేసే నేను పంటల్లో అభివృద్ధి పరచండి. మరి అప్పుల బాధలు తీర్చుకునేటట్లుగా వాళ్ళకి సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు రాకపోకలు ఎవరన్నా ఉన్నారనైనా ప్రతి కుటుంబంలో మరి వెళ్ళే వాళ్ళు వాళ్ళ ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరచండి. వాళ్ళ మార్గంలోనైనా బలపరచండి. వాళ్ళ త్రావుకి వెలుగై ఉండి దీవించి ఆశీర్వదించండి. ఇంకా నైనా గొప్ప సాక్షిగా మీ సన్నిధిలో నిలబెట్టుకొని ఇంకా మారు మనసు పొందని బిడ్డలు మీరు కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మారు మనసు పొందలేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మారు మనసు పొంది ప్రభు బలలో పాల్గొనేటట్లుగా వాళ్ళని బలపరచండి, దీవించి ఆశీర్వదించండి. ఈరోజు ఇంకా మతం మొదలు ఎంతమంది ఉన్నారు నాయన, ఆ మతం మొదలని.